హలో అండి, well welcome back to iSmart Sindhu Nani vlogs. And లేట్గా అయినా లేటెస్ట్గా happy Mother's Day for all mothers who has given motherhood to a child. చాలా స్పెషల్, చాలా స్పెషల్. మా అత్తమ్మ అందరిలో కంటే అక్కడ పెద్దవారు అనమాట. అండ్ అందరూ వాళ్ళ అక్కడుండే వాళ్ళందరూ మదర్సే. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే నేను వచ్చినప్పటి నుంచి ఈ third years Mother's Day celebration చేసుకుంటూ ఉన్నామన్నమాట. అండ్ మా అమ్మ లేని లోటు మా అత్తమ్మే తీరుస్తారు. ఎన్ని తిట్టుకున్నా కొట్టుకున్నా the love and affection is so precious and so lovely. నాకు చాలా చాలా ఇష్టం. అండ్ చూడండి, అందరిలో పెద్దవాళ్ళు అక్కడ మా మామయ్య కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారో సైడ్ నుంచి కదా. ఇప్పుడు పెట్టిన ఆమె మా చిన్న వదిన, అంటే ఫస్ట్ గ్రీన్ సారీ మా పెద్ద వదిన, తర్వాత మా చిన్న వదిన, ఈమె లాస్ట్ చిన్న లాస్ట్ బుల్లి వదిన అంటారు కదా, అలా అనమాట. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ అందరూ వాళ్ళ సిస్టర్స్ కానీ అందరూ ఈ అకేషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. మదర్హుడ్ అనేది చాలా ప్రీషియస్. అలా అని నేను ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను రీసెంట్గా వీడియో చూశాను అనమాట. ఆమంటే నాకు చాలా ఇష్టం. అంటే నీలి మేఘాల ఛానల్లో మేఘనా గారు, ఆమెకి మదర్హుడ్ లేదు. అంటే ఆమె ఆమె చెప్పారు కంటేనా తల్లి అవుతుందా అని. అది నిజమే కదా. ఇప్పుడు ఆమెను ఎవరైతే అంటున్నారో మీరు మీకు పిల్లలు లేరు, ఎవరినో ఒకరిని పెంచుకోవచ్చు కదా చే నేను అడుగుతున్నాను మీరు అడిగే వాళ్ళకి, ఇప్పుడు మనం పెంచుకుంటాము, రేపు వాళ్ళు వాళ్ళని చూస్తారనే నమ్మకం ఉందా? లేదు కదా. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి దానికి, ఓకే. కానీ వాళ్ళ ఇష్టం, వాళ్ళు పెంచుకుంటారో పెంచుకోరో వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళ ఇష్టం. అంతేగాని ఆమెకు ఉండే సర్కిల్లో ఆమె మదర్, ఇప్పుడు ఆమె వాళ్ళ చెల్లెలు కూతుర్ని వాళ్ళందరినీ చూసుకుంటుంది. ఆమె అఫెక్షన్ చూపించకపోతే వాళ్ళ దగ్గరికి రారు కదా. ఆమెకు చాలా లైఫ్ ఉంది. ఫస్ట్ మన లైఫ్లో మనం బిజీ అయిపోతే పక్కన వాళ్ళని అనడం ఆపేస్తామన్నమాట. సో ఎవ్వ ఆ రెడ్ శారీ కనిపిస్తుంది కదా, అది ఎవ్రీ ఇయర్ మా అత్తమ్మతో కేక్ కట్ చేపిస్తాను, శారీ గిఫ్ట్గా ఇస్తాను. దాంట్లో రెడ్ అండ్ బ్లాక్ శారీ మా అత్తమ్మ అనమాట. అండ్ మా అత్తమ్మ అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఎవ్రీ ఇయర్ మేము సెలబ్ ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలి. అండ్ మనం ఎవరికన్నా ఒక వేలు చూపించామంటే రివర్స్ త్రీ ఫింగర్స్ మనకి చూపిస్తాయని మాత్రం ఎవ్వరు మర్చిపోవద్దు. అండ్ అందరూ సెలబ్రేట్ చేసుకోండి. సెలబ్రేషన్ is not important, కానీ ఎందుకో అలా సెలబ్రేట్ చేసుకోవాలి, అందరూ హ్యాపీగా ఉండాలనేది నా ఇంటెన్షన్ అనమాట. subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఫ్యామిలీ అందరికీ మదర్స్ డే.